బీమ్లో ఎక్స్ట్రా bars అనేవి సపోర్ట్స్ దగ్గర టాప్లో ఉంటాయి, సెంటర్లో బాటంలో ఉంటాయి. సపోర్ట్స్ దగ్గర టాప్ ఎక్స్ట్రా bars length అనేది ఎల్ బై ఫోర్ డిస్టెన్స్లో ప్రొవైడ్ చేయాలి. ఎల్ బై ఫోర్ అనేది ఫేస్ ఆఫ్ the support నుంచి ఎల్ బై ఫోర్లో ప్రొవైడ్ చేయండి. ఎల్ అంటే effective length of the beam, అంటే కాలం టు కాలం సెంటర్ డిస్టెన్స్ని ఎఫెక్టివ్ లెంత్ అంటాం. ఇంకా మనం బాటమ్ రీఇన్ఫోర్స్మెంట్ అనేది అది కంటిన్యూస్ సపోర్ట్, డిస్కంటిన్యూస్ సపోర్ట్ అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. డిస్కంటిన్యూస్ సపోర్ట్ అయితే పాయింట్ వన్ ఇంటూ ఎల్ దగ్గర ఎక్స్ట్రా బార్ అనేది స్టార్ట్ అవుతుంది బాటంలో. అదే కంటిన్యూస్ సపోర్ట్ అయితే point one five into L దగ్గర స్టార్ట్ అవుతుంది ఎక్స్ట్రా బార్ అనేది. Beam reinforcement, extra bars, development length, lapping మీద కంప్లీట్ వీడియో అనేది చేయడం జరిగింది. మన వీడియోలో ఫస్ట్ కామెంట్లో దాని లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి ఫుల్ లెంత్ వీడియోని చూడండి. Thank you.